Welcome to DY news.
Lions Club Ramayampet Sneha Bandhu Medicity hospital వారు సంయుక్తంగా medak జిల్లా రామాయంపేట పట్టణంలోని స్నేహ డిగ్రీ కళాశాలలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు దామోదర్ రావు, రవీందర్ గౌడ్ మాట్లాడుతూ ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు, కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు, వరిబీజము, బీజకుట్టు, గడ్డలు, కణతులు, థైరాయిడ్ గడ్డలు, గర్భసంచికి సంబంధించిన సమస్యలు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, చర్మ సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలు చూడబడును. మందులు ఉచితంగా పంపిణీ చేయబడును అని పేర్కొన్నారు. అవకాశాన్ని పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మెడిసిటీ వాళ్ళు మాకు ప్రతి నెల ఒక క్యాంపు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. ఇక్కడ రామాయంపేటలో డబ్బు లేకుండా నాకు ఆపరేషన్ అయితలేదు అనేది లేకుండా ఆ విధంగా మేము లయన్స్ క్లబ్ స్నేహబంధు ద్వారా అందరికీ కంటి ఆపరేషన్లు కానీ, టాన్సిల్స్ కానీ, అపెండిక్స్ కానీ, హెర్నియా కానీ, హైడ్రోసిల్ కానీ, ఎన్ని ఆపరేషన్లు కానీ మా మెడిసిటీ ద్వారా చేయించడం జరుగుతుంది. ఒక్కరు కూడా డబ్బులు లేకుండా మేము మా గుడ్డితనం ఉన్నది అనేది లేకుండా రామాయంపేటలో ఒక్కరు కూడా డబ్బు లేకుండా మాకు ఆపరేషన్ అయితలేదు అనే విషయం రాకుండా మేము లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట మరియు మెడిసిటీ ద్వారా పబ్లిక్ సర్వీస్ అందిస్తున్నాం. ఇదే విధంగా గ్రామ గ్రామాన ప్రతి గ్రామానికి కూడా మా సర్వీస్ అందుతుంది. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం. 24 గంటలు మాకు ఫోన్ చేసినట్టయితే మేము డైరెక్ట్గా హాస్పిటల్ కూడా పంపిస్తాం. వాళ్ళకు ఎలాంటి ఒక రూపాయి ఛార్జ్ పడది. మళ్ళా మనము క్యాంపులో బస్సు కూడా మా హాస్పిటల్ వాళ్ళే అరేంజ్ చేస్తారు. పోయేందుకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మాదే ఉంటుంది. కావున దయచేసి అందరూ ఈ ఈ ఈ విషయాన్ని మనము ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలి ఈ సేవను అని నేను అందరికీ మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.
రాజు.
పట్టుకో.